విశాఖపట్నంలోని ప్రతిష్టాత్మకమైన విశాఖ వైజాగ్ స్టీల్ ప్లాంట్ను లేదా రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ను ఎలాగైనా ప్రైవేటీకరించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా దాని ఉత్పత్తిని తగ్గించి, నష్టాలు బాటు పట్టించి, ప్రైవేటుకు వాటా కల్పించి అనేక పద్ధతులను అనుసరించడానికి సిద్ధమవుతున్నారు. రేపు ఆ శాఖ మంత్రి కుమారస్వామి కూడా కుమారస్వామి కూడా వస్తున్నారు. ఇంతకుముందే రాష్ట్రానికి చెందిన బీజేపీ కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, సహాయ మంత్రి ఆయన ఇదే శాఖకు, ఉక్కు గనుల శాఖకు ఆయన సందర్శించారు. దీని మీద పత్రికల్లో, ముఖ్యంగా జాతీయ ఆర్థిక పత్రికల్లో Financial Express, Business Standard, Economic Times ఇట్లాంటి వాటిలో విస్తృతంగా వార్తలు వచ్చాయి. నేను మీకు అవి కొన్ని చూపించాను కూడా, నా ఛానల్లో చూపించాను. ఉదయం నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆ ఛానల్స్లో కూడా నేను చూపించా. అయితే వీటన్నిటిలో డెక్కన్ క్రానికల్ ముందు నుంచి కూడా తెలుగుదేశంతో బాగా వైరుధ్యం ఉన్నటువంటి పత్రిక అది, గ్రూపు. దాంట్లో తే ఈ కూటమి, రాష్ట్రంలో ఉన్న టీడీపీ కూటమి యూటర్న్ తీసుకుంది, దాన్ని ప్రైవేటైజ్ చేయడానికి పచ్చ జెండా ఊపింది అంటూ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గతంలో నిరాహార దీక్ష కూడా చేశాడు ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ సమస్య మీద. ఆయన కూడా ఆయన చెప్పినట్టుగా కూడా వాళ్ళు రాశారు, దాన్ని కూడా నేను చూపించాను. కానీ ఈరోజు సాయంత్రం డెక్కన్ క్రానికల్ కార్యాలయం మీద కొంతమంది తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారు. దాడి అంటే ఆ పత్రిక బోర్డును దాని మీద పెట్రోల్ ఏదో పోసి దాన్ని తగలబెట్టడం, ఇది ఒక పెద్ద వివాదాస్పదమైంది, సంచలనం కూడా అయింది. ఎందుకంటే పత్రికల ఆఫీస్ కార్యాలయం మీద అప్పుడప్పుడు కొన్ని ఉద్రిక్త సమస్యలు, దాడులు అవి జరిగినప్పటికీ మాలాంటి వాళ్ళు ఎప్పుడు ఖండిస్తూనే ఉంటాము. అందులో ఇంక రెండో అభిప్రాయం, తాజాగా ఇటీవల ఎన్నికలకు ముందు కర్నూలులో కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఈనాడు కార్యాలయం మీద దాడి చేసినప్పుడు కూడా ఖండించాం గట్టిగా. అంతకుముందు ఆంధ్రజ్యోతి మీద జరిగినప్పుడు, లేకపోతే ఇంకా చాలా సందర్భాలు సాక్షి నిధులు సీజ్ చేసినప్పుడు ఎప్పుడైనా మిగతా రాజకీయాలు వేరు, మీడియా స్వేచ్ఛ ఏంటి ఇదంతా అని. కానీ ఓకే, తెలుగుదేశం ఉన్నప్పుడు అంతకుమించి వైసీపీ వచ్చిన తర్వాత కూడా మీడియా రెండుగా విడిపోవటం, ఒకరినొకరు అనుకోవటం, ఒకరినొకరు బహిష్కరించడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా జగన్ అధికారంలో ఉన్నప్పుడైతే ప్రతి సభలో ఈ మీడియా సంస్థల పేర్లు చెప్పి విమర్శిస్తుండేవాళ్ళు. అవన్నీ నిజమే. కానీ ఈ తరహా దాడి అందులో ఈ సమస్య నడుస్తున్నప్పుడు జరగటం, వాళ్ళు నచ్చని వార్త ఇస్తే ఖండించవచ్చు, వాళ్ళు చాలా పత్రికలు ఉన్నాయి అందులో రాసుకోవచ్చు. కానీ దాని మీద దాడి చేయటము, బోర్డు తగలపెట్టడము, నినాదాలు ఇవ్వటము, ఇది తప్పకుండా ఏమాత్రం వాంఛనీయమైంది కాదు.
అందుకనే బహుశా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా దీన్ని ఖండించారు. కానీ అదే సమయంలో అది ఆ బ్లూ మీడియాలకు సంబంధించినటువంటిది, వాళ్ళు ఇలాగే చేస్తుంటారు, వీటిని మనం మనం దీంతో వాస్తవాలే చెప్తే ఇట్లాంటిదో ఆయన రాశారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్ కూడా దీన్ని ఖండించి ఇది పిరికి పందుల చర్య, ఇట్లాంటివి జరగకూడదు, ఇది వాళ్ళ అసహనాన్ని తెలియజేస్తుంది, ఇట్లాంటి కామెంట్స్ ఆయన ఏదో చేశారు. మీడియా అంటే జర్నలిస్టుల అసోసియేషన్ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ కూడా ఈ ఘటనను ఖండించాయి. ఇంకా దీంట్లో రెండో అభిప్రాయం ఏముంటుంది, వాళ్ళు రాసిన వాళ్ళతో తప్పు అయితే లేకపోతే దాన్ని ఖండించడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ ఖండించడం వేరు, ఇదిగో ఈ బోర్డును మండించడం వేరు కదా. దీన్ని అయితే తప్పకుండా ఎవరైనా ఎవరు ఆమోదించరు. ఇలాంటి ఘటనలు పెరగకూడదు, ఉద్రిక్తతలు లేకపోతే ఏదైనా ఉంటే చట్టబద్ధంగా చేయాలి, లేకపోతే మీడియా పరంగా ఖండించాలి కానీ అని అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది అనూహ్యంగానే జరిగింది అనుకోవాలి. కానీ నేను ఇందాక చెప్పినట్టు డెక్కన్ క్రానికల్ ఒకటే కాదు, ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ కూడా అదే రాసింది. ఫాస్ట్ ట్రాక్ చేస్తున్నారు ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకాన్ని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా అభ్యంతరం లేదని చెప్పింది. ఎందుకంటే ఏదో ఒక విధంగా మాకు ఉద్యోగాలు రావాలి, ఉత్పత్తి పెరగాలన్నదే చంద్రబాబు నాయుడు ఉద్దేశం అని దాంట్లో టాప్ తెలుగు దేశం సోర్స్ హెడ్ అని వాళ్ళు కూడా రాశారు. ఇంకా చాలాసార్లు చాలా చోట్ల చాలా రకాలుగా వచ్చింది. డిజిన్వెస్ట్మెంట్కు రేపు నిర్మలా సీతారామన్ బడ్జెట్లో కూడా భారీ ఏర్పాట్లు చేస్తారు, భారీ ప్రకటనలు చేస్తారని అనుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచన ఆ విధంగానే ఉంది. కానీ కార్మికులు పదమూడు వందల రోజుల నుంచి నిరాహార దీక్షలు, ధర్నాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వెనక్కు తగ్గుతున్నారు. ఇప్పుడు కూడా దాన్ని వెంటనే సూటిగా అమ్మడం కాకుండా రకరకాల పద్ధతిలో ఇంకా నష్టాల పాలు చేసి ఇంకా దాన్ని చాలా ఓ రెండేళ్ల పాటు ఈ ప్రహసనం నడిపించి తర్వాత అమ్ముతారేమో అన్న అభిప్రాయం కూడా ఈ విషయాలు తెలిసిన కార్మిక నాయకులు లేదా ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు అలాంటి అభిప్రాయం వెలిబుచ్చుతున్నారు. నడక అటువైపే ఉంది నిస్సందేహం. గత ప్రభుత్వము జగన్ ప్రభుత్వం ఏమో అడ్డుకోలేదు. ఆ సమయంలో కూడా నేను మాట్లాడాను, అన్ని ఛానల్స్లో కూడా నేను విషయాలు మాట్లాడాను. ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నప్పుడు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు జనసేన దాన్ని ఏదో సూటిగా వ్యతిరేకించే అవకాశం లేదు, కొంత ఆలస్యం చేయడానికి వాళ్ళు ఏదైనా చేయొచ్చేమో. కానీ ఇంగ్లీష్ మీడియా ఎందుకు దీన్ని ఇంత ఎక్కువగా స్ట్రెస్ చేసి ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అంటే వాళ్ళు తొందరగా ఈ అమ్మకం జరగాలని కోరుకుంటున్నారు కాబట్టి ఇలాంటి వార్తలు కథనాలు ఇస్తున్నారు. కానీ కార్మికులు ఉద్యోగుల ఉద్యమం అంత తొందరగా అంత సులభంగా జరగనివ్వదు అనే నమ్మకం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. రేపు కుమారస్వామి వచ్చినప్పుడు వీళ్ళు కార్మిక సంఘాల నాయకులు కూడా కలుస్తున్నారు, వాళ్ళు ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు కూడా ఇస్తారు, కోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి. అందుకని దీనికి చాలా కోణాలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఆ పత్రిక ఒక వార్త రాసిందని దాని మీద దాడి చేయటం, వస్తున్న సంకేతాలేమో పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఆ పత్రిక వైసీపీని బలపరుస్తుంది, తోక పత్రిక అని కూడా స్థానిక శాసనసభ్యుడు రాశారు, గణేష్ అనేవాడు. ఉండొచ్చు, కానీ దాడులు, విధ్వంసం అది ఎవరు ఎక్కడ చేసినా కానీ పొరపాటే. ఇలాంటివి మళ్ళీ జరగకుండా చూడాల్సిన అవసరం, బాధ్యత అందరి మీద ఉంది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద మరింత ఎక్కువగా ఉంది.